నిన్న ఢిల్లీలో హైదరాబాద్ హౌస్లో నరేంద్ర మోదీ గారు, పుతిన్ ఇద్దరూ కూడా సంయుక్తంగా ఒక సమావేశం ఏర్పాటు చేశారు కదా. అక్కడ ఆ సమావేశంలో ఇద్దరూ కూడా టెర్రరిజం గురించి మాట్లాడారు. ఇక మనం ఎప్పుడు టెర్రరిజం గురించి యుద్ధాలు చేస్తాం. అయితే పుతిన్ పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్కి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అయితే గట్టిగానే చురకలంటించారు. టెర్రరిజాన్ని పూర్తిగా నాశనం చేసేంత వరకు కూడా మేము భారత్తో కలిసి పోరాటం చేస్తాం. అంతేకాదు, చాలా దేశాలు ఈ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నాయి. అలాంటి దేశాలతో మేము ఎటువంటి వాణిజ్యం నెరపము అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నటువంటి దేశం ఏదో మనకు తెలుసు, పాకిస్తాన్. ఈరోజు ప్రపంచం అంతా కూడా పాకిస్తాన్ అని నమ్ముతోంది. టెర్రరిస్ట్ కంట్రీ పాకిస్తాన్ అనే విధంగా భారత్ ప్రొజెక్షన్ చేయగలిగింది. ఆ ప్రొజెక్ట్ చేయడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ పరువు ప్రపంచ దేశాల ముందు చాలా పోయింది ఆపరేషన్ సింధూర్తో. అంటే అంతర్జాతీయ లెక్కల ప్రకారం నలభై ఆరు శాతం పరువు పోయింది. అంటే అంతకుముందు ఉన్నటువంటి పరువు ఎలాగో పోయిందిలేండి, కానీ ఒక్క ఆపరేషన్ సింధూర్ తోటే నలభై ఆరు శాతం పరువు తీసేసాం మనం ప్రపంచ దేశాల ముందు. ఇది అంతర్జాతీయ నివేదికలు ఇచ్చినవే, నేను చెప్తున్నవి కాదు. ఇలాంటి పరిస్థితుల్లో పుతిన్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు చాలా అంటే చాలా కీలకంగా మారాయి. ఇప్పుడు పాకిస్తాన్లో ఒక్కొక్కటి గువ్వ పగిలిపోయేటటువంటి సమాధానం లేదా వార్నింగ్, అది పాకిస్తాన్కి గట్టి వార్నింగ్ అనే ఇచ్చారు టెర్రరిజం విషయంలో. ఏ దేశం ఈ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తుందో ఆ దేశంతో మేము వాణిజ్యం చేసుకోవడమే కాదు, పోరాటం కూడా చేస్తాం. భారత్ లాంటి దేశానికి ఎప్పటికీ అండగా ఉంటాం. ఈ టెర్రరిజాన్ని అంతమొందించడానికి కేవలం భారత్తో మాత్రమే పోరాటం చేయడం కాదు, అటు నుంచి పెంచి పోషిస్తున్నటువంటి దేశాలను కూడా మేము నాశనం చేసే విధంగా కూడా పోరాటం చేస్తామని స్పష్టంగా చెప్పారు పుతిన్ గారు. మరి ఈ రోజు పాకిస్తాన్కి అది ఖచ్చితంగా మంట అయితే పుట్టిస్తుంది.